జీవితం ఒక దీర్ఘ ప్రయాణం. ప్రతి వయసులో ఒక కొత్త మజిలీ ఉంటుంది. పిల్లతనం ఆనందంగా గడుస్తుంది, యవ్వనం బాధ్యతలతో పరిగెడుతుంది, మధ్య వయసు పోరాటాలతో నిండిపోతుంది. కానీ చివరి మజిలీలు మనిషికి నిజమైన జీవిత సత్యాలను నేర్పిస్తాయి. ఆ అమూల్యమైన జీవన దశల గురించి ఒక ఆలోచనాత్మక సందేశం. జీవితంలో చివరి మజిలీలు. మొదటి మజిలీ 58 నుంచి 65 సంవత్సరాల మధ్య. మీరు పనిచేస్తున్న వ్యవస్థ, సంస్థ నుంచి దూరంగా జరుగుతారు. మీరు ఎన్ని విజయాలు సాధించినా, ఎంత శక్తివంతులైనా ఒక మామూలు మనిషిగా మాత్రమే మిగిలిపోతారు. మీరు ఉద్యోగ, వ్యాపారాల్లో గతంలో పోషించిన హోదాలు, చెలాయించిన పెత్తనం మీ బుర్రలోంచి తొలగించుకోండి. ఎందుకంటే ఇప్పుడు వాటిని ఎవరూ పట్టించుకోరు. రెండవ మజిలీ 65 ఏళ్ల నుంచి 72 వరకు. ఈ వయసులో సమాజం మిమ్మల్ని నెమ్మదిగా దూరం చేస్తూ ఉంటుంది. మీ మిత్రులు, సహోద్యోగుల సంఖ్య క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. మీరు గతంలో పనిచేసిన చోట కూడా మిమ్మల్ని గుర్తించే వారి సంఖ్య పలుచబడుతుంది. నేను అప్పట్లో అలా ఉండేవాడిని, ఒకసారి ఏం చేశానో తెలుసా అని ఎవరితో చెప్పకండి. మీ తర్వాతి తరం ఆ విషయాలను పట్టించుకోరు. మీరు బాధపడకూడదు. దీనిని డమాబు స్థితి అంటారు, బీడువారిన చేను. మూడవ మజిలీ 72 నుండి 77 సంవత్సరాల మధ్య. ఈ మజిలీలో మీకు ఎందరు సంతానం ఉన్నా, మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నా మీరు మీ జీవిత భాగస్వామితోనో లేక ఒంటరిగానో మాత్రమే మిగిలిపోతారు. కుటుంబం మీ నుంచి దూరం జరుగుతూ ఉంటుంది. మీ పిల్లలు ఎప్పుడైనా ఒకసారి వచ్చి మిమ్మల్ని పలకరిస్తే అది మీ మీద ప్రేమ, అభిమానం, గౌరవంగా భావించండి. ఎప్పుడో వచ్చి మొహం చూపించి వెళ్తారని కోపగించుకోకండి. వారు ఊపిరి సలపని పనుల్లో ఉంటారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నాలుగవ చివరి మజిలీ 77 తర్వాత ప్రకృతి మీ శరీరాన్ని క్షీణింపచేస్తుంది. అందుకోసం విచారించాల్సిన అవసరం లేదు. జీవిత చరమాంకంలోకి ప్రవేశించామని గుర్తించండి. శరీరం సహకరించినంత వరకు జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించండి. మీకు నచ్చింది తినండి, త్రాగండి, ఆడండి, పాడండి, ఆనందంగా హుషారుగా ఉండండి. ధన్యవాదాలు.